Hi hello నమస్తే, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో రెసిపీ వచ్చేసి మిర్చి కర్రీ ఎలా చేసుకోవాలో simple and tasty easy process చూద్దాం. ఈ రెసిపీ వచ్చేసి మా సిస్టర్ది. నేను మీ అందరికీ షేర్ చేయాలని నేను తను చేస్తున్నప్పుడు నేను వీడియో క్యాప్చర్ తీసుకున్నాను. సో మీ అందరి కోసం ఈ మిర్చి కర్రీని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. స్కిప్ చేయడం వల్ల మీకు రెసిపీ అనేది పూర్తిగా తెలియకపోవచ్చు. సో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం రెసిపీలకు వెళ్ళిపోదాం. So let get started the video.
Stove on చేసి కడాయి పెట్టి 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మిర్చిని ఇలా 2 పార్ట్స్గా కట్ చేసి మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, గరిట పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ కలుపుకోవాలి. మిర్చి అనేది మనకి లైట్ గోల్డెన్ కలర్లో కావాలి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 చిన్న సైజులో ఉన్న టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, 2 పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయలను మనం మిక్సీలో వేసుకోవాలి కట్ చేసి. ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 లవంగాలు అండ్ చిన్న సైజులో ఉన్న దాల్చిన చెక్క, 2 ఇలాచీలు వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2 రెమ్మల చింతపండు అండ్ రుచికి సరిపడా ఉప్పు, మీ కారానికి తగినంత కారం అండ్ హాఫ్ టీ స్పూన్ పసుపు, 4-5 ఎల్లిపాయలు వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక హాఫ్ టీ స్పూన్ సాజీరా, 2 రెమ్మల కలమాకు వేసుకోవాలి. కలమాకు కొంచెం చిటపటలాడినాక మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అంతా ఒకసారి వేసుకోవాలి.
మొత్తం మసాలా పేస్ట్ వేసాక కొద్దిగా కళాయి పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనం ఫస్టే కొద్దిగా పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు ఇందులో ఇంకో కొద్దిగా పసుపు వేసుకొని అంతా మంచిగా కలిసేటట్లుగా నీట్గా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మసాలా పేస్ట్ మగ్గిన తర్వాతకి మనం ఫస్టే ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చిని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవుతున్న వరకు మగ్గించుకున్న తర్వాతకి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోవాలి. అండ్ వాటర్ వేసాక మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా పేస్ట్ అనేది మిర్చికి పట్టేటట్లుగా కలుపుకొని మొత్తం ఇలా బాగా కలిపినాక మూత పెట్టి మగ్గించుకోవాలి. 15 నిమిషాల తర్వాతకి మూత తీసి అంత ఒకసారి ఇలా కూర అడుగు అంటకుండా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి.
10 నిమిషాల తర్వాతకి మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లేనండి. ఇప్పుడు ఒక్కసారి మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ అడ్జస్ట్ అయితే ఇంకా మీరు సాల్ట్ అనేది యాడ్ చేయకండి. సో కర్రీ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇలా కొద్దిగా దగ్గర పడ్డప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. వేడివేడిగా అది ఇంకా దగ్గరగా అవుతుంది కాబట్టి. సో ఎంతో simple and tasty easy process mirchi masala curry మా సిస్టర్ షేర్ చేసిన రెసిపీ. సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా.
ఇంకొకటి స్మాల్ రిక్వెస్ట్ అండి మీ అందరికీ కూడా. ఎందుకు ఈ స్మాల్ రిక్వెస్ట్ అంటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి thank you so much. కాకపోతే వీడియోస్ అనేది సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు, నాన్ సబ్స్క్రైబర్స్ వాళ్ళు చాలామంది చూస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి నాన్ సబ్స్క్రైబర్స్ వాళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి and me family members and మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి నాది, please. Thank you.
Thank you for watching this video. Please press the bell icon for more updating videos. Thank you each and everyone. Keep smiling. Bye bye.